హాయ్ అండి, welcome back to my channel. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు కూడా పైత్యం సమస్యతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ జీలకర్ర ధనియాల రసాన్ని తాగించినట్లయితే పైత్యం పూర్తిగా మటుమాయమైపోతుంది. దానికోసం ఒక మిక్సీ జారుని తీసుకుని మిక్సీ జారులోకి ఒక కప్పు వరకు ధనియాలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ధనియాలను తీసుకున్నామో అదే కప్పుతో జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ ధనియాలు జీలకర్రని వేపాల్సిన పని లేదు, ఎండలో పెట్టాల్సిన పని లేదు. ఈ రెండింటిని కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం జ్యూస్ కన్సిస్టెన్సీలో ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా దీనిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ లాగా గ్రైండ్ చేసుకున్న దీనిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీనిని మనము వడపోసుకోవాలి. ఇలా స్పూన్తో చక్కగా దాన్ని అలా ప్రెస్ చేస్తూ ఉంటే లిక్విడ్ అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వడబోసిన తర్వాత మిగిలిపోయినటువంటి ఈ పిప్పుని కూడా ఇంకొకసారి మీరు మిక్సీ జార్లోకి తీసుకొని సేమ్ వాటర్ పోసుకొని జ్యూసీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకి జీలకర్ర ధనియాల రసం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిన ఈ రసంలోకి ఎటువంటి సాల్ట్ కూడా కలపాల్సిన అవసరం లేదు. దీనిని 3 రోజులు పరగడుపున పిల్లలకి తాగించినట్లయితే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు. అలాగే పైత్యము ఇంకా కడుపులో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ కూడా మటుమాయమైపోతాయి. దీనిని మనం 3-4 రోజుల వరకు ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి హెల్దీ డ్రింక్స్ కోసం, ఆరోగ్యకరమైన చిట్కాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.